ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మకర రాశి వారికి ఈ వారం రెండవ ఇంట్లో శని ఉండడం వల్ల మీరు అవాంఛిత ఖర్చుల వల్ల సమస్యల్ని ఎదుర్కొంటారు. మరోవైపు మీరు అనేక వనరుల నుండి ఆర్థిక ప్రయోజనాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కెరీర్ కి సంబంధించి ఒత్తిడి కారణంగా మీరు కొన్ని చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి మీ మనస్సును విశ్రాంతి తీసుకోవడానికి స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో కొంత సమయం గడపండి మరియు వీలైతే మీరు వారితో ఒక చిన్న యాత్రకి కూడా వెళ్ళండి. ఇంకా ఈ వారం ఆర్థిక జీవితం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఎందుకంటే ఒకవైపు అవాంఛిత ఖర్చులు మీకు కొంత ఇబ్బందిని ఇస్తాయి, మరోవైపు అనేక వనరుల నుండి డబ్బు లభించడం కారణంగా మీరు ఈ ఖర్చులన్నింటినీ వదిలించుకోవచ్చు. దీనివల్ల మీ ముఖం మీద వేరే స్మైల్ కూడా వస్తుంది. కాబట్టి ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఈ వారం మీ జీవితంలో కొనసాగుతున్న ఈ ఆర్థిక సంక్షోభం కుటుంబంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఎందుకంటే ఇంటి సభ్యుడు మీ నుండి కొంత వస్తువును లేదా డబ్బును కోరే అవకాశం ఉంది. అది మీరు నెరవేర్చడంలో విఫలమవుతుంది. ఒక విధంగా ఈ సమయం మీ ప్రేమ జీవితంలో మీకు అదృష్టాన్ని తెస్తుంది. అలాగే మీ యజమాని లేదా సీనియర్ ఆఫీసర్ల విషయానికి వస్తే వారు మీ ముందు మీ పనిని ప్రశంసించకపోయినా వారు మీ సమావేశంలో లేదా ఇతరుల ముందు మిమ్మల్ని మెచ్చుకోవడాన్ని ఆపరు. మీ సానుకూల ఉదాహరణని ఇస్తారు. ఈ వారం అంతా విద్యార్థులు ఎక్కువ సమయం పనికిరాని కార్యకలాపాల్లో వృధా చేసుకోవచ్చు. ఆ తర్వాత వారు తమ తప్పును గ్రహించినప్పుడు చాలా ఆలస్యం అవుతుంది. మీ ఉపాధ్యాయులు మరియు పెద్దల నుండి సరైన మార్గదర్శకత్వం పొందడం ద్వారా మీరు సరైన దిశలో పయనించడం మంచిది. అలాగే ఈ వారం వివాహ జీవితంలో అత్యంత ప్రత్యేకమైన రోజుల్లో ఒకటి అవుతుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మీ ప్రేమ యొక్క లోతును అనుభవిస్తారు. దాని ఫలితంగా మీరు వారిపై ప్రేమ మరియు ఆప్యాయత పొందుతారు. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలను గనక చూసినట్లయితే శనివారం నాడు శనిగ్రహానికి యాగహవనం చేయండి. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పదమూడు, పదిహేను తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.